హాయ్ అందరికీ. వీడియోస్ పెట్టక చాలా రోజులైతుందండి. మేము ఈ రోజు దొంతులు పెడుతున్నామండి. దీపావళి ముందు రోజే దొంతులు పెడతాము. ఈ సంవత్సరం ఒక దొంతి తీసుకొచ్చింది. మనం మొదట దొంతులు పెట్టాలనుకుంటే రెండు దొంతులు తీసుకొస్తారు. తర్వాత సంవత్సరానికి ఒక్కొక్కటి పెంచుకుంటూ పోతారండి దొంతులను. దొంతులకు కట్టనికి పువ్వులు అల్లుతుందండి మా అత్తమ్మ. చాలా బాగున్నాయి పువ్వులు. ఈ పువ్వులన్నీ ఇలా వీడియోలో చూపించిన విధంగా అల్లిన తర్వాత దొంతులకు కట్టాలండి. ఒక్క దొంతికి ఎన్ని సరిపోతాయో పువ్వులు చూసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్టాలి మంచిగా. ఇలానే మనం ఎన్ని పెట్టాలనుకుంటున్నామో దొంతులను వాటన్నింటికి అలాగే కట్టాలండి పువ్వులు. దొంతులన్నింటికి కట్టాము చూడండి, ఇలా కట్టాలి. ఇంట్లో ఆడపిల్లలుంటే ప్రతి దీపావళికి 5 సంవత్సరాలు అమ్మమ్మ వాళ్ళు ఇప్పిస్తారు దొంతులను. ఈ అన్ని దొంతులకు పువ్వులు కట్టడం అయిపోయిందండి. మేము 6 దొంతులను పెట్టాలనుకుంటున్నాము, అందుకే 6 దొంతులకు పువ్వులు మంచిగా కట్టాము. పువ్వులు కట్టిన తర్వాత పేలాలు ఉంటాయి చూడండి, ఆ పేలాలను ఆ దొంతులన్నింట్లలో వేసుకోవాలి. ఈ దొంతులలో మేమే వేస్తామని అనుకుంటే మాతో పాటు మా పిల్లలు కూడా వేస్తాము వేస్తామని వాళ్ళు కూడా వేస్తున్నారండి. మా పిల్లలందరూ దొంతులలో పేలాలు వేసేలోపు దొంతులు మనం ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ ఒక వైట్ కలర్ టవల్ పరిచి ఆ టవల్ పైన కొన్ని బియ్యం తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. వీళ్ళు దొంతులలో పేలాలు వేయడం అయిపోయిందండి. ఇప్పుడు దొంతులను తీసుకొని మనం ముందుగా బియ్యం పోసి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం పైన ఈ దొంతులను పెట్టుకోవాలి. ఈ దొంతులను కూడా మేమే పెడతామని చెప్పి వాళ్ళే పెట్టారండి మా పిల్లలు. ఒక్కొక్క దొంతి మెల్లగా తీసుకొచ్చి ఆ బియ్యం పైన పెట్టాలండి. దొంతులన్నీ పెట్టిన తర్వాత పైన ఒక్కొక్క పువ్వు పెట్టుకోవాలండి. ఒక్క దొంతి అంటే 4 ఉంటాయండి మూతతో పాటు. ఆ దొంతికి కింద అంటే వెడల్పు ఉంది కాబట్టి అల్లిన పూలు కట్టాము. పైన కడితే మంచిగా కనిపించది అని చెప్పి ఒక్కొక్క పువ్వు పెట్టామండి. కింద పువ్వులతో కట్టాము, పైన ఒక్కొక్క పువ్వు పెట్టాము. దొంతులు పెట్టడం అయిపోయిన తర్వాత దొంతుల దగ్గర చిన్న చిన్న బొమ్మలు పెడతామండి. ముందు ఆవులు తీసుకొని పెట్టాము, తర్వాత బొమ్మలన్నీ పెడుతున్నాము. బొమ్మలు చాలా బాగున్నాయి. మా పిల్లలైతే అవిటినే చూస్తున్నారు బొమ్మలను. ఇలా చిన్న చిన్న బొమ్మలు తీసుకొచ్చి దొంతుల చుట్టూ పెట్టామండి. ఇప్పుడు లాస్ట్ లో దీపాలు పెట్టాలండి. దొంతుల దగ్గర 5 దీపాలు పెట్టాలి. మేము కూడా 5 దీపాలు పెట్టాము. అంతేనండి, దొంతులు పెట్టడం అయిపోయింది. రేపు అంటే దీపావళి రోజు లక్ష్మీదేవి ఫోటో పెట్టి ముందు చిల్లర అవన్నీ వేసి పూజ చేస్తామండి. అది వీడియో పెడతాను. దొంతులు పెట్టడం అయిపోయిన తర్వాత పువ్వులను కుచ్చుతున్నానండి. మా ఆయన చాలా పువ్వులు తీసుకొచ్చాడు, ఎందుకంటే మా ఇంట్లో వేయనికి అలాగే మా ఆయన షాప్ లో వేయనికి తీసుకొచ్చాడండి. ఈ పువ్వులన్నీ కుచ్చనికి చాలా టైం పట్టిందండి. పువ్వులు కుచ్చడం అయిపోయింది. ఇప్పుడు దర్వాజలకు వేయడమే మిగిలింది. అన్ని దర్వాజలకు వేసాను చూడండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి, నేను చేసిన వీడియోలన్నీ వస్తాయండి. దర్వాజలకు పువ్వులన్నీ కట్టిన తర్వాత దొంతుల దగ్గర మా పిల్లలు పటాకులు కాలుస్తామని అంటే కాల్పించామండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఇట్లా తీయాలి. ఇగో, ఇక్కడ పెట్టుకో.
నువ్వు పట్టు.
నీకు కాలుతుంది.
ఏ అన్ని ఇగో.
ఇగో, ఇది మనం పోవాలి.
యశ్వికకి ఒకటి.
ఓ డాడీ, ఒక్కరికి. అయిపోయిందా?
ఇక్కడ రా అక్షర.
ఏ మీద ఓ వేసుకోగలరు మళ్ళీ లేనిపోయింది.
ఇగో మమ్మీ వాడిది. ఒకటి. డాడీ, ఇంకోటి అయిపోయింది. ఉయ్, ఉయ్. ఆగు, ఆగు, ఆగు. ఇది బయట పడేయాలా మమ్మీ? ఆగు, ఆగు, ఆగు. విరిగిపోయింది. విరిగిపోయింది, బయట పడే. బేబీ ఇది, బేబీ. ఇగో పైన స్పెల్లింగ్ చదువు. బేబీ. అరే, ఎట్లా రా? ఇగో, ఇగో.
ఈ ఎన్ని పట్టుకుంటుంది?
పట్టు, ఇంకా పట్టుకో.
మీదికేని కిందికి.
ఇగోనా, ఇట్లా పట్టుకో.
పడి.
ఇగో ఇక్కడికి వెళ్ళి. ఇంకా త్రీ ఉన్నాయి. ఇంకా ఇంకున్నాయి నా పటాకులు ఇంకా.
కూర్చుంటావా నాన్న, అమ్మ, కూర్చుంటావా నువ్వు?
ఇంకా బాగున్నాయి.
వాళ్ళు గీసుకోండి.
మీకు వేసుకోండి, మేము క్యాండిల్ చేసుకుంటాం. క్యాండిల్తో చేసుకోండి, మేము గిఫ్ట్తో తీసుకుంటాం. ఓ డాడీ, ఏం కాదు డాడీ, నాకు.
వీళ్ళకి రాదు.
అరే, అది అడుగురా. అయిపోయినాయి.
ధనశ్రీ, ఏంటది కింద పడేస్తే అయిపోయానా? ఏంటది నీకు ఎందుకు కింద పడేస్తే అయిపోతుందా? ఏంద్రా? ఏ, యశ్వికాంత్ రాది. ఒక్కోటి కొట్టాలి, ఒక్కోటి.
దీచు, నువ్వు అక్కడ పో.
అయిపోయింది.
అయిపోతే ఏం చేయాలి? ఏం చేయాలిరా?
ఆ డాడీ, డాడీ, బెడ్ తుడుగులు పట్టుతుంది కదా.
అది వద్దుగా, రేపు.
రేపు పండుగ, ఇవాళ ఏదో ఒకటి కల్పిస్తున్నాను.
చిన్న చిన్న ఏ ఒకటి గత ఒకటి కాదా అంతే. అయిపోయినాయి.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.